గారు, గౌరవాధ్యక్షులు దశరథరావు గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు సూర్యారావు గారు, ఇంకో ఉపాధ్యక్షులు శ్యామన్న గారు, ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ గారు, మల్లికంటి వెంకన్న గారు, కోశాధికారి నిమ్మలూరు శ్రీనివాస్ గారు, తెలంగాణ కుమార సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలకృష్ణ గారు, నాతోటి ప్రియాతి ప్రియమైన మేధావులారా, మహిళా మనులారా, అందరికీ శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. అయితే నాకు తెలిసి తెలంగాణ కుమార శాలివాహన ఉద్యోగుల సంక్షేమ సంఘం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ సేవ అనేది స్టార్ట్ అయిందని నాకు కొంచెం అవగాహన. ఈ మధ్యలోనే మనకు అన్ని వేరైనాక పది సంవత్సరాలు దాటిపోయింది. మరి ఇది సపరేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడన్నా మన మేధావులు కన్ను తెరిచి ఇది nineteen seventy six by two thousand twenty five ఏదైతే రిజిస్ట్రేషన్ నెంబర్ చేసుకురో మీ అందరినీ నేను ఒకసారి సంగారెడ్డి జిల్లా తరఫున అభినందిస్తున్నాను. ఎందుకంటే దీని ద్వారానే మనం అన్ని కార్యక్రమాలు చేపట్టుకోవచ్చు. తెలంగాణ కుమ్మర కుమ్మరకు సంబంధించి ప్రతి విషయం కూడా మన టీకే సేవ ద్వారా సాధించుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం. మీ అందరినీ మరొకసారి అభినందిస్తూ మిత్రులారా, మరి ఈరోజు డాక్టర్ పద్మశ్రీ వనజీ రామయ్య గారు మన మధ్యలో లేరు. మరి అందరూ అంటున్నారు ఆయనకి ఏమి లాంఛనాలతో చేయలేరు అది అంటారు. ఆయన ఒక గొప్ప వ్యక్తి కాబట్టి ఒక శక్తిగా ఆయనకు పద్మశ్రీ అంటే ఊరికే రాలేదు మిత్రులారా. పద్మశ్రీ అవార్డు ఒట్టిగా ఎవరికి లేరు. ఆయన కష్టపడ్డాడు కాబట్టి ఆయనకు పద్మశ్రీ అవార్డు వచ్చింది. అనేక రకాల బిరుదులు వచ్చినాయి, అవి మనము ఆ నివరేసుకోలేము. కాబట్టి ఆయన ఒకటే అన్నాడు, పని చేసుకుంటూ పోతూనే ఉన్నాడు. ఆయన ఒక సాదాసీదా వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి, మామూలు కుగ్రామంలో ఉండి ఇప్పుడు బాలకృష్ణ అన్నట్టు తుమ్మగూడెం నుండి రెడ్డిపల్లికి వచ్చిందని చెప్పాడు మిత్రుడు. ఖమ్మం జిల్లా, ఆ కొత్తగూడెం ఖమ్మం జిల్లాలో కోటి మొక్కలు నాటిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన కుమ్మర్ల కుమ్మర్ల కుటుంబంలో పుట్టిందంటే మన వనజీవి రామయ్య. ఆయన పేర్లనందు వనజీవి అని ఆయనకు పేరు పెట్టడం జరిగింది. అయితే ప్రపంచ నాగరికతకు కుమ్మరి తొలిమెట్టు కుండ ఆయుపట్టు, ప్రపంచ నాగరికతకు కుమ్మరి తొలిమెట్టు కుండ ఆయుపట్టు. మరి మన కులంలోనే ఒక మెరుపు మెరిసి ఎనభై ఎనిమిది సంవత్సరాలైనా సేవ చేసి ఈరోజు మన మధ్యలో లేరు. మరి ఆయన అంత్యక్రియలకు ఎంతమంది పోయారు, కానీ ఆయన మన కుమ్మరి సంఘం తరఫున కూడా చాలా మంది పెద్దలు హాజరు కాలేకపోయారు. ఇట్లాంటి సంస్మరణ సభ పెట్టినందుకు మీ అందరికీ టీకే సేవా సంస్థ సంఘముని అభినందిస్తూ, మరి ఆయన గారి వనజీవి రామయ్య గారి కుటుంబ సభ్యులు, వాళ్ళ సతీమణి కూడా, వాళ్ళ కొడుకులు కోడళ్ళు అందరు బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ.